నిన్న పార్లమెంటు సాక్షిగా రాహుల్ గాంధీ గారు ట్రంప్ గురించి లేదా జరిగినటువంటి అంశాల గురించి కొంచెం ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నిన్న రాహుల్ గాంధీ గారు మాట్లాడారో లేదో 24 గంటలు గడవక ముందే ట్రంప్ 25% సుంకాన్ని, ట్యాక్స్ని వేయటం జరిగింది. ఏంది ఇది? ఏందంట ఇది?
అంటే ట్రంప్ అబద్ధాల కోరు అని చెప్పి ఏ విషయం చెప్పండి అని మోడీని ప్రశ్నించారు. వెంటనే
అదే ఇప్పుడు ఆయన అన్నాడు, ఈ నేయటం ఏంది అంటే వేసేస్తారా అంటే నిన్న పార్లమెంటు సాక్షిగా జరిగినటువంటి అంశం, ట్రంప్ అబద్ధాల కోరు, ఆయన చెప్పింది నిజమా కాదా మీరు చెప్పండి అని చెప్పని మోదీ గారిని అడిగారు.
అంతే అంతే. అవును, చెప్పండి. అవును,
నిన్న ఆయన అన్నాడో లేదో 24 గంటలకు గడవ ముందే 25% ట్యాక్స్ వేసి దాని మీద అతను మాకు సన్నిహితమైనటువంటి దేశమే కానీ మిత్ర దేశమే కానీ మాకు వలన ఎక్కువ ప్రయోజనాలు జరగట్లేదు, రష్యా దగ్గర నుంచి ఎక్కువ ఆయుధాలు కొంటున్నారు, రష్యా దగ్గర నుంచి ఎక్కువ చమురు కొంటున్నారు, మా దగ్గర నుంచి ఏమి కొంటలేదు అని చెప్పని ట్యాక్స్ వేసి పారేయటం ఏంటి? ఇదేంటి అంటే ఓవరాల్గా ఇక్కడ కూడా వాళ్ళు ఈ ఏదైతే ఈ కేసుకు సంబంధించి పహల్గామ్ దాడికి సంబంధించినటువంటి అంశం, తర్వాత సింధూరుకు సంబంధించిన అంశం, సీజ్ ఫైర్కి సంబంధించిన అంశానికి సంబంధించి ఎప్పటికప్పుడు అమెరికా దీన్ని సునిశ్చితంగా పరిశీలిస్తున్నట్లుంది.
యా,
ఆ పరిశీలనలో భాగంగానే కొంత వాళ్ళు ఎప్పటిక దీన్ని స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తున్నట్లున్నారు. గతంలోనే కొంత పన్నులు వేస్తామన్నారు, కానీ నిన్న పార్లమెంట్లో జరిగిన అంశం తర్వాత 24 గంటల గడిచేటప్పటికి ఇది వేయటం వెనక ఖచ్చితంగా అది పొలిటికల్గా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమో అని అనిపించే విధంగా ఉంది. ఇప్పుడు దీనివల్ల ఏంటి, ట్రంప్ వేసిన దానివల్ల ఓహో రాహుల్ గాంధీ ట్రంప్ అనటం వల్ల పన్నులు వేసాడు కావాలని చెప్పని కాంగ్రెస్ మీద రాహుల్ గాంధీ మీద వ్యతిరేకత పెరిగేటువంటి అంశం ఇది.
బీజేపీ దీన్ని ఆయుధంగా
అంటే ఏదన్నా కానీ అంటే తిరిగే కోణాలు రకరకాలుగా ఉంటాయి. సరే, ఏదన్నా వాళ్ళు ఫైనల్గా ట్రంప్ ఏదైనా చెప్పినప్పటికీ 25% వేయటం వలన ఏదైతే మన దేశ వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ 25% అంటే చాలా భారీగా ప్రాబ్లం అయ్యేటువంటి అంశం ఉంది. ఆక్వా రంగానికి చాలా పెను ప్రమాదం ఏర్పడేటువంటి అంశం ఉంది. ఇట్లా చాలా సెక్టార్స్ మీద ఇదంతా కూడా ఉంటుంది. బట్ శిరీష్ ఉన్నట్లున్నాడు.
బయట కూడా ఒకటి
శిరీష్ ఒకసారి బయట ఉందా, ప్లే చేయండి.
Donald Trump 29 times he said, 29 बार उन्होंने बोला कि भैया मैंने सीज फायर करवाया। अच्छा, अगर वो झूठ बोल रहे हैं तो अपने भाषण में यहां प्रधानमंत्री कह दें कि वो झूठ बोल रहे हैं। यहां पे अगर दम है तो यहां पे प्रधानमंत्री बोल दे कि ट्रंप झूठ बोल रहे हैं। If he has the courage of Indira Gandhi, let him say here that Donald Trump, you're a liar, that you did not make a ceasefire and that we did not lose any planes. Let him say it here. 50% भी है इंदिरा गांधी का तो यहां बोल दे।
శిరీష్ ఉన్నారండి.
యా శిరీష్, శిరీష్, ఏంటి నిన్న రాహుల్ గాంధీ అన్నాడో లేదో ఈరోజు ఆయన ప్రతీకారం తీర్చుకున్నట్లున్నాడు. అందుట్లో ఒకటి, గతంలో కూడా ఇట్లాంటి కామెంట్స్ ఇండియన్స్కి జాబ్స్ ఇవ్వద్దని అంటాడు. ఇప్పుడు ఆయన అన్నాడో లేదో 25% పన్నులు వేశాడు. ఏంటి ట్రంప్ మామూలుగానే విచిత్రమైనటువంటి వైఖరి, వైవిధ్యమైనటువంటి వైఖరి, మనిషే విభిన్నంగా ఉంటాడు. దానికి తగ్గట్టుగా ఆయన చేసేవి కూడా అన్నీ స్పీడ్ డెసిషన్స్ లేదా విన్యాసాలు కానీ కనిపిస్తూ ఉన్నాయి.
అమెరికా అధ్యక్ష పదవి అనేది కూడా ప్రపంచంలో ఒక అగ్రదేశంగా దేశానికి ఉన్న ఒక వాళ్ళకు ఒక బలం. అలాంటిది ఆ అమెరికా అధ్యక్ష పదవి అనేది ట్రంప్ చేతిలో ఒక రాయిలాగా మారింది.
ఓ
అంటే తనకు నచ్చని వాడిపైన రాయి విసరడం, తనకు నచ్చిన వాడిని దగ్గర పెట్టుకోవడం. ముఖ్యంగా ఇక్కడ ట్రంప్ అక్కసంతా కూడా ఏంటంటే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపింది నేనే అని చెప్పి ట్రంప్ చెప్పుకొచ్చాడు.
ఓకే.
పాకిస్తాన్ సంబంధించిన జనరల్ ఆసిఫ్ మునీరు దానికి అంగీకరించి నిజంగా ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వాలి, ట్రంప్ చాలా గొప్పోడని పొగిడాడు. కానీ తీరా మోడీ దగ్గరకు వస్తే మోడీ దాన్ని అంగీకరించాల. ఒకవేళ అంగీకరించి ఉంటే ట్రంప్కు నోబెల్ బహుమతి వచ్చేది. ఆయనకు ఒక కోరిక అనేది కూడా ఉంది. అమెరికా అధ్యక్షుడు ఒబామా తర్వాత తనకు ఆ నోబెల్ బహుమతి వచ్చిన అమెరికా అధ్యక్షుడిగా పేరు తెచ్చుకోవాలనేది కూడా ఆయనకున్న కోరిక.
ఓహో.
కానీ అలాంటి కోరికను మోడీ దూరం చేశారు. సో ఆబ్వియస్గా ఆ అక్కస్ అనేది కూడా ఎలానూ ఉంటుంది. నిన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ సవాల్ చేయడం, మోడీ దానికి సమాధానం చెప్తూ ఏ లీడరు నన్ను ఆపలేదు, ఏ లీడరు ఆపితే నేను ఆగేవాడిని కాదు అని చెప్పేసి ఆయనకు డైరెక్ట్గా కౌంటర్ అనేది ఇచ్చాడు. సో ట్రంప్ అనేవాడు ఈగో, కొంత ఈగో ఉన్న వ్యక్తి. అలాంటి ఈగో ఉన్న వ్యక్తి అహం అనేది కూడా దెబ్బతింది. దాంతో అకస్మాత్తుగా ఈ టారిఫ్స్కి సంబంధించిన యుద్ధం అనేది కూడా వచ్చింది.
ఓకే
సో రష్యాను కట్టడి చేయాలనుకున్నాడు, రష్యా పైన ఆంక్షలు విధించాలనుకున్నారు ఇటు యూరోపియన్ యూనియన్ కానీ అమెరికా కానీ.
ఓకే
కానీ ఎక్కడా కూడా ఇండియా తలొగ్గలేదు. ఎందుకంటే భారతదేశాన్ని దిగుమతి అయ్యే చమురులో 40% చమురు అనేది రష్యా నుంచే వస్తుంది.
రైట్.
అంటే ఎలా వస్తుందనంటే రష్యా ఇచ్చేంత డిస్కౌంట్ ఆఫర్ అనేది ఏ దేశం కూడా ఇవ్వదు. ఎవరైనా కూడా ఒక వస్తువుని కొనుగోలు చేసేటప్పుడు ఎక్కడ తక్కువ వస్తే అక్కడ కొనుక్కుంటారు.
అవును.
వాళ్ళంటే నాకు నచ్చలేదు కాబట్టి నువ్వు వారి దగ్గర కొనొద్దు అని అంటే దేశ ఆర్థిక వ్యవస్థను బలపెట్టి ఎవరు కూడా పక్క దేశం యొక్క ప్రయోజనాల కోసం ఏ దేశ ప్రధాని కూడా పనిచేయడు.
చేయలేరు.
చేస్తే ఆయన పోస్ట్ అనేది కూడా ఊడిపోతుంది.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో 25% ఈ రెసిప్రోకల్ టారిఫ్ అనేది కూడా తీసుకొచ్చి రేపు 1వ తారీఖు నుంచి విధించమని చెప్పేసి కూడా అడిగాడు. ఈ గతంలో యాపిల్ సంస్థను కూడా బెదిరించాడు, మీ పైన నేను అధికంగా పన్నులు వేస్తానని చెప్పి.
అవును.
వాళ్ళు ఏమన్నారంటే మీరు 30% కాదు 50% వేసుకున్నా మాకు నష్టం లేదు, అమెరికాలో తయారు చేయడం కంటే ఇండియాలో తయారు చేస్తేనే మాకు ఒక ఫోన్ మీద $400 వరకు మిగులుతుంది, మాకు ఎటువంటి నష్టం లేదు, మీరు విధించుకోండి అన్నాడు.
రైట్.
ఇప్పుడు మోడీ కూడా అదే విధంగా ఉన్నాడు. ఎందుకంటే అమెరికాతో వాణిజ్యం చేయాలంటే మనం డాలర్స్లో చేయాలి, కానీ రష్యా అలా కాదు. అంటే మన కరెన్సీ రష్యా యాక్సెప్ట్ చేస్తుంది, రష్యా కరెన్సీని మనం యాక్సెప్ట్ చేస్తాం. సో అలాంటప్పుడు మనకు విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించిన పెద్ద ఇష్యూ అనేది కూడా ఉండదు.
Okay
మనం రష్యా నుంచి ఆయిల్ కానీ లేకపోతే weapons కానీ ఇవన్నీ దిగుమతి చేసుకుంటాం.
okay
చాలా సందర్భాల్లో కూడా మీరు చూడొచ్చు, ఎందుకంటే పాకిస్తాన్తో యుద్ధం కానీ ఇతర సందర్భాల్లో కానీ మనల్ని రష్యా ఆదుకుంది కానీ అమెరికా హ్యాండ్ ఇచ్చింది.
right.
కానీ అలాంటి సందర్భాల్లో మనకు నమ్మదగ్గ మిత్రులతో వెళ్తాం కానీ ఇలాంటి అవకాశవాదితో వెళ్ళము అనేది కూడా ఇండియా స్టాండ్.
Yes yes.
సో ఈ నేపథ్యంలో ఈ టారిఫ్స్ అనేది కూడా విధించాడు. దీన్ని ఎలా అడ్డుకోవాలనేది కూడా ఆలోచన చేస్తున్నారు.
Right
సో 1-2 రోజుల్లో దీనికి వ్యూహాన్ని ఖరారు చేస్తారు.
right right Sirish.